ఒక మహిళ మీద మీడియా ముసుగులో ఎలాంటి అసలు ఆ మీడియా అనే పదం ఆ నీచులకు వర్తించేది అయితే ముమ్మాటికి నిజం లేదు. అండ్ విజయసాయి రెడ్డి గారిని ఏ విధంగా రెండు రోజుల నుంచి తీవ్రంగా టార్గెట్ చేసుకుంటూ వస్తున్నారు మనం చూసాం. ఈ ఓవరాల్ ఎపిసోడ్ మీద విజయసాయి రెడ్డి గారు మీడియా సమావేశం పెట్టారు. మీడియా సమావేశంలో తాను చాలా తీవ్రాతి తీవ్రాతి తీవ్రంగా స్పందించారు. అండ్ ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే మాటలు విజయసాయి రెడ్డి గారు తనను మీడియా ముసుగులో టార్గెట్ చేసిన వాళ్ళను ఎలాంటి పదాలైతే ఉపయోగించుకుంటూ వెళ్ళారో వాటిని యథావిధిగా రిపీట్ చేయడం తప్ప విజయసాయి రెడ్డి గారి ఏమంటారు ఆ పదాలకు మనకేమి ఏమంటారు YUVA TV ఏ కోశాన కూడా మద్దతు ఇవ్వదు. జస్ట్ స్టార్ మార్క్లో అండర్లైన్ this. విజయసాయి రెడ్డి గారు నీట్గా మీడియా సమావేశం పెట్టి ఆ ట్రైబల్ అధికారిని ఏడ్చుకుంటూ చెప్పారు, నాకు తండ్రి సమానులు విజయసాయి రెడ్డి గారు అని. ఒక తండ్రి సమానులుగా వ్యక్తికి ఇలాంటి నీచాన్ని ఒడిగడతారే, అసలు మీకు తల్లి ఉందా, చెల్లి ఉందా, అక్క ఉందా? మీ తల్లికి చెల్లికి భార్యకు కూడా తేడా తెలియదారా? ఎదవల్లారా మీకు? మనుషులేనా? కడుపుకు అన్నం తింటారా, పెంట తింటారా? ఒక అమ్మకు ఒక అబ్బకు పుట్టారా? అసలు మానవ జన్మేనా? ఎవర్రా మీరు జర్నలిస్టులు? జర్నలిస్ట్ అనే స్పెల్లింగ్ తెలుసారా మీకు ఎదవల్లారా అని చెప్పి ప్రధానంగా బేసిక్గా నెటిజన్స్లో ఎక్కువగా టాల్కమ్ పౌడర్ టాల్కమ్ పౌడర్ అని చెప్పేసి ఏమంటారు రెఫర్ చేసే ఒక వ్యక్తి తనను ప్రధానంగా విజయసాయి రెడ్డి గారి మాటలన్నీ అంటూనే వారాంత పలుకులో డిబేట్లు చేసే ఆయన్ను మరో ఛానల్లో ఏడు గంటలకు వచ్చి చక్కగా కళ్ళు ఆర్పకుండా అవి అబద్ధాలను తెలిసి కూడా చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడతారు ఆ మనిషి. తన గురించి వరుసగా తను చాలా స్పష్టంగా మెన్షన్ చేశారు. కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఛానళ్ళు ఆ జర్నలిస్టుల ముసుగులో ఉన్న వీళ్ళు మాత్రమే తీవ్రంగా ఈ విధంగా టార్గెట్ చేశారు. అది కూడా ఒక ట్రైబల్ మహిళ కాబట్టి, అదే ఆ మహిళ కమ్మ అయితే ఇలా చేస్తారా, కమ్మ అయితే ఇలా చేస్తారా, వీళ్ళ కుల అహంకారం, వీళ్ళని ఎవరిని ఒక వదిలిపెట్టను, అన్ని సంఘాలకు ఫిర్యాదు చేస్తా, పార్లమెంట్లో ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేస్తా, ఈ ఎదవలను ఒక్కరిని విడిచిపెట్టను, అధికారంలో మా వాళ్ళు ఉన్నారు, మా కులపోళ్ళు ఉన్నారు, మనం ఏం చెప్పినా నడుస్తుంది అనుకుంటున్నారేమో, ఎవ్వడిని వదిలిపెట్టను, ఎవ్వడిని వదిలిపెట్టను, అందరినీ ఈరోజు కాకుండా రేపు కాకుండా ఎల్లుండి కాకుండా ఒకవేళ డిలే అయినా కూడా ఎవరిని అయితే వదిలిపెట్టను, ప్రతి ఒక్క దానికి మీరు సమాధానం చెప్పుకొని తీరుతారు. చట్టపరంగా చట్ట ప్రకారం అందరినీ కూడా వదిలే సమస్యనే ఉండదు అని చెప్పి వాళ్ళ క్యారెక్టర్ల గురించి కూడా చెబుతూ, అరే మీకు జర్నలిస్ట్ అనే స్పెల్లింగ్ తెలియదురా, నీచులు చిల్లరోళ్ళు మీరు, మీలాంటి వాళ్ళ సమాజంలో ఉన్నది. ఒక మహిళ అంత దారుణంగా చేస్తారా? అవును, నా దగ్గరికి అధికారులు వస్తారు, లేకుంటే రకరకాల ఇప్పుడు ఫ్లాట్లు కావాలని చెప్పి జర్నలిస్టులు వచ్చారు. జర్నలిస్టులకు నాకు సంబంధం ఉందా? జర్నలిస్టులకు నాకు సంబంధం ఉందా? మీరు ఎంతమంది వచ్చారు? మీ మహిళ మీ దగ్గర పనిచేసే వాళ్ళు ఎంతమంది వచ్చారు? మహిళా జర్నలిస్టులు వాళ్ళకు నాకు అంటగట్టి వేయండిరా న్యూస్, మరి వేయండిరా. సిగ్గు లేదు, శరం లేదు, మానం లేదు, కాసింత ఇంగిత జ్ఞానం లేదు. మీది ఒక బతుకు, మీరు బతుకుతున్నారు, ఇంకొకరు వేరే ఏమంటారు, ఇంకా ఇంకొన్ని చెప్పారు. ఇంకా వాళ్ళ బతుకు మీ బతుకు ఏమన్నా తేడా ఉందా? చిల్లర కోసం వేరే పనులు చేసుకోవచ్చు కదరా. మీడియా ముసుగు ఎందుకు, జర్నలిస్టు ముసుగు ఎందుకు? ఎందుకురా మీ బతుకులు, ఎందుకురా మీ బతుకులు? అరే మీ పిల్లలకు తండ్రి మీరేనా కాదా అనే డౌట్ వస్తుందిరా. మీ అమ్మ మీ నాన్న మీకు సక్రమంగానే పుట్టారా? రేపు ఎవడైనా కనుక చిల్లరేదో వచ్చి మీ పిల్లలకు తండ్రి మీరు కాదు ఇంకో పక్కింటోడు అని చెప్పి అన్నారంటే మీరు వచ్చి మీరు డిఎన్ఏ ప్రూవ్ చేసుకుంటారా? మీరు డిఎన్ఏ ప్రూవ్ చేసుకుంటారా? నోటికి ఏది వస్తే ఆ చర్చలు పెడతారు, నోటికి ఏది వస్తే అది. మరోవైపు నుంచి కనీసం వాళ్ళ వర్షన్ ఏందో తీసుకోవాలని కూడా తెలియకుండా పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి కథలు, ఎంత దిగజారుతారా మీ బతుకులు, సిగ్గు శరమిసి పెట్టేసిన బతుకులు అని చెప్పి నేను ఇప్పుడు ఇంకా తక్కువ పదాలు యూజ్ చేశాను. ఇంకా కొన్ని డిఫైన్ చేయలేనంత తీవ్రంగానే విజయసాయి రెడ్డి గారు స్పందించారు. ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేస్తా అన్నారు, అన్ని సంస్థలకు ఫిర్యాదు చేస్తా అన్నారు, చట్ట ప్రకారంగా ఎవరిని వదిలిపెట్టే సమస్య లేదన్నారు. ఇంకో తెలుగుదేశం పార్టీ వాడు ఇంకొక ఆమెను ఎవరిని వేసుకొని బండి మీద విజయసాయి రెడ్డి గారి ఇంటి దగ్గరికి వెళ్ళి వాడు ఉన్నాడా విజయసాయి రెడ్డి అని చెప్పి అడిగారట. ఆ వీడియో కూడా చూపించారు. వాడు ఆ మహిళ వెనకల కూర్చొని, అరే వాడు ఎవడు అడిగాడు రారా నువ్వు, అరే టైం చెప్పిరారా, లేకుంటే నీ ఇంటి అడ్రస్ చెప్పరా, నేను వస్తా, ఏడికి రావాలో, నీ ఇంటి అడ్రస్ చెప్పరా నేను వస్తా, లేకుంటే నాకు నన్ను అడగరా ఏ టైంకి ఉంటానో అప్పుడు ఆ టైంకి వస్తూ, నా దగ్గర పోలీసులు లేరు, నా దగ్గర ఏమి సెక్యూరిటీ లేదు, ఎవరు లేరురా, ఒక్కడనే ఉన్నా, రారా ఎంత తోపు మునగాలో చూసుకుందాం అని చెప్పి విజయసాయి రెడ్డి గారు అయితే చాలా తీవ్రంగా స్పందించారు. అఫ్ కోర్స్ ఎవరి స్పందనైనా ఇలాగే ఉండొచ్చు, ఎందుకంటే మీడియా ముసుగులో ఇంత నీచాతి నీచమైన మనుషులు మనుగడ సాధిస్తున్నప్పుడు, ఇంత నీచాతి నీచమైన మనుషులు మీడియాను, వీళ్ళ వల్ల మీడియా అనే పదమే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతుంది ఇటువంటి వాళ్ళ వల్ల. ఒక మహిళను అంత దారుణమా? బే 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 బాబోయ్. అఫ్ కోర్స్ విజయసాయి రెడ్డి గారు కూడా చాలా తీవ్రంగానే స్పందించారు.